మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ, పటిష్టంగా చేపట్టిన ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం ఈ శ్రీ చైతన్య స్కూల్ పిల్లలతో కలిసి మన రోడ్ పైన ఎవరైతే హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళను, హెల్మెట్ పెట్టుకోని వాళ్ళను ఒక చిన్న టోకెన్ ఆఫ్ అప్రిసియేషన్ లాగా వాళ్ళకు చిన్న ఫ్లవర్ ఇచ్చి ట్రాఫిక్ రూల్స్ పాటించమని, ట్రాఫిక్ రెగ్యులేషన్స్ అన్ని పాటించమని, హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళకు ఒక చిన్న టోకెన్ లాగా ఫ్లవర్ అందజేయడం జరిగింది. ఆ, ఈ కార్యక్రమంలో మన చైతన్య స్కూల్ పిల్లలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి వాళ్ళ ప్లకార్డ్స్తో నార్మల్గా రోడ్ రోడ్ పైన వెళ్ళే ప్యాసింజర్స్కి కానీ, వెహికల్స్ పైన వెళ్ళే జనాలకు కానీ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. Thank you.